ఇక ప్రభావతి శృతి తెచ్చిన బిర్యానీ ఫుల్గా లాగించేయడం వల్ల తనకి గ్యాస్ అజీర్తి వస్తుంది. ఏం చేయాలో తెలియక అమ్మ అమ్మ నొప్పులు పడుతూ ఉంటే ఇంక ఇంట్లో వాళ్ళందరూ ఎలాగైనా సరే తగ్గించాలి అని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ప్రభావతి ఫ్రెండ్ వచ్చి ఏంట ఏంటది నా ఇలా అయిపోయావు, ఏమైంది నీకు అని చెప్పేసి అయితే అడుగుతుంది. ఇంకా ప్రభావతి ఒకతే అజీర్తి అసలు అరగట్లేదు అని చెప్పేసి అనడంతో ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇలా చేస్తే లాభం లేదు, ఎలాగైనా సరే ఈపు మీద కొట్టాల్సిందే అని చెప్పేసి ఒక్కటిస్తుంది ఈపు మీద ప్రభావతికి. ఇక ప్రభావతి అమ్మ అని గట్టిగా అరవడంతో ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటత్త అలా కొట్టేశావు, అలా కొట్టడం ఏంటి, మీ వదినే కదా అలా కొడతారా అని చెప్పేసి బాలు అడుగుతుంటే, లేదురా ఇదొక వైద్యం, అరగకపోతే ఈపు మీద కుద్దితే తగ్గిపోతుంది, తేనె పోస్తుందని కొట్టాను అంతే అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి వాళ్ళ ఫ్రెండ్. ఇక బాలు అబ్బా ఇదేదో బాగుందే, ఏమైనా నువ్వు ట్రై చేస్తావా ఒకసారి అని చెప్పేసి అయితే బాలు అడుగుతాడు. అదేంటండి బాబు నన్ను అడుగుతారు, అయినా అత్తయ్య గారి మీద చేయి చేసుకోవడం నాకు అంత ధైర్యం లేదు, చేసేసుకోవడం చాలా పాపం అని చెప్పేసి మీనా అంటుంది. నువ్వు ఈ కాలంలో పుట్టాల్సిన దానివి కాదులే, మా అమ్మ కాలంలో పుట్టవు ఏంటో అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఏం రోహిణి నువ్వు కానీ ట్రై చేస్తావా అని చెప్పేసి అయితే మనోజ్ అడుగుతుంటే, నేనా అని చెప్పేసి రోహిణి అంటుంది. అమ్మ కడుపులో ఉంది గోళీలు కాదు గ్యాస్, గాలి బయటికి రాక తల్లడిల్లిపోతుంది, ఇప్పుడు మీరేం చేయక్కర్లేదు కానీ నేనే పరిష్కారం ఆలోచిస్తూ ఉంటాను అని చెప్పేసి బాలు అంటాడు. అప్పుడు ఇంక శృతి వచ్చి ఏదైతే అదయింది నేను ట్రై చేస్తాను అని చెప్పేసి బాక్సింగ్ లాగా ఎగురుతూ ఉంటుంది. అమ్మో అమ్మో వద్దు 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 అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. ఏ శృతి ఎందుకలా చేస్తున్నావు, నువ్వు బాక్సింగ్ దానిలా గల ఎగురుతున్నావేంటి, వద్దు నువ్వేం చేయకు, హాస్పిటల్కి తీసుకెళ్తామని చెప్పాను కదా అని చెప్పి రవి అంటాడు. అరే చెప్పాను కదరా లేచిపోయినాడా, ఇప్పుడు మళ్ళీ గ్యాస్ కోసం వెళ్తే పాతిక వేలు అవుతుందని చెప్పేసి ఫుల్గా బిల్లు వేస్తారని చెప్పి, అయినా సరే నువ్వు మళ్ళీ గ్యాస్ కంపెనీ అక్కడికి హాస్పిటల్కి వెళ్దామంటావేంటి అని చెప్పేసి అయితే బాలు అడుగుతాడు. సర్లే అనే అయితే ఏదో ఒకటి చేయండి మరి, అమ్మకి నొప్పి ఎక్కువైపోతుంది కదా అని చెప్పేసి అయితే రవి అంటాడు. అవునండి పదండి హాస్పిటల్ తీసుకువెళ్దాము అని చెప్పేసి మీనా అంటుంటే, లేదు హాస్పిటల్కి కాదు కానీ నేను ఒక పరిష్కారం ఆలోచించాను, ఉండండి వస్తాను అని చెప్పేసి బాలు అయితే కిచెన్ రూమ్లోకి వెళ్తాడు. ఇక రోకలి బండ తీసుకుని పరిగెత్తుకుంటూ రావడంతో ప్రభావతి అయితే పరిగెత్తుకుని చేరెక్కేస్తుంది. దీంతో హై అదేంటిది ఏదో బాగా తగ్గిపోయిందే అని చెప్పేసి ప్రభావతి అంటుంది. చూసావా ఈ బాలుగాడి వైద్యం అని చెప్పేసి బాలు అంటాడు. ఏవండి నాకు బాగా ఆకలేస్తుంది, ఇంట్లో తినడానికి ఏమన్నా ఉందా అని ప్రభావతి అడుగుతుంటే ఇంకా బాలు లెగ్ పీస్ ఉంది తింటావా అని చెప్పేసి అయితే బాలు అంటే ఇంక ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.